Preview, preview, preview.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేక వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. ప్రభుత్వం నిరుపేదలకు ఇచ్చినటువంటి దరిద్ర రేఖను దిగువనున్నటువంటి నిరుపేదలకు నాటి ప్రభుత్వం మంత్రి పంతం పద్మనాభం గారు హయాంలో జగ్గంపేట మండలం రామవరం గ్రామ పంచాయతీ పరిమితిలో గల ఎన్హెచ్ సిక్స్టీన్ ఆనుకుని యానాదులు తెగకు చెందినటువంటి వారికి నాటి ప్రధాని ఇందిరాగాంధీ పేరు మీద ఇందిరా యానాదుల కాలనీ అని చెప్పేసి ఏదైతే ఎస్టీ సోదరులు యానాదులు ఉన్నారో కుటుంబానికి ఐదు సెంట్లు పద్మనాభం గారు పంచిపెట్టడం జరిగింది. ఎన్హెచ్ సిక్స్టీన్ ఆనుకుని ఉండటంతో ఆ నిరుపేదలకు ఇచ్చినటువంటి స్థలం పైన ధనవంతులు భూబకాసురులు కన్నేశారు. వారికి ఐదు సెంట్లు కుటుంబానికి ఇస్తే, దాన్ని పట్టా రూపంలో ఇస్తే ఈ ధనవంతులు వారి వద్ద నుంచి నయాన్నో భయాన్నో సొంతం చేసుకుని షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మాణం చేసి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం గుర్తించినటువంటి యానాదులు నిజానికి ఆ కింద ఎక్కడో ఉన్నారేమో కానీ నాలుగైదు కుటుంబాలు మిగతా వాళ్ళు ఈ ధనవంతులు దాటికి తట్టుకోలేక ఎప్పుడో వలస వెళ్ళిపోయారు. ప్రభుత్వం పట్టా ఇచ్చినటువంటి పట్టాను ఎస్టీ సోదరులకు ఇస్తే నేడు ధనవంతులు దాన్ని రిజిస్ట్రేషన్గా మార్చుకుని ప్రభుత్వం ఏదైతే కమ్యూనిటీ పర్పస్ గురించి వాళ్ళ కుటుంబాలు రాబోయే అవసరాల గురించి కేటాయించిన కమ్యూనిటీ సైట్ను కూడా ఆక్రమించుకుని రిజిస్ట్రేషన్ రూపంలో చలామణి అవుతున్నటువంటి దృశ్యాలు ఈ పక్కనే వీడియోలో వస్తున్నాయి. దయించి పెద్దలు గమనించాలని, రిజిస్ట్రేషన్ చేయటానికి గ్రామస్థాయి అధికారుల నుంచి రిజిస్టర్ ఆఫీస్ వరకు గవర్నమెంట్ అధికారులు పూర్తిగా సహకరించారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం.